ఈరోజు ఈరోజు నెల్లూరు జిల్లాలో బారాషహీద్ ఒక పండుగ. ఈరోజు ఈ పండుగ దినానికి మేము ఎన్నో సంవత్సరాల నుంచి రావాలనుకుంటూనే ఈ జనానికి జడిసి రాలేకపోయాము. ఈరోజు నగర అధ్యక్షులు సుజయ్ గారు ఆహ్వానం మేరకు మేము రావడం జరిగింది. ఈరోజు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇంత జనాల్లో ఒక ప్రాంతం కాదు, ఒక దేశం కాదు, ఎక్కడెక్కడి నుంచో రావడం జరుగుతుంది. అటువంటి వాళ్ళందరికీ కూడా ఇక్కడ ఏ ప్రాబ్లం జరగకుండా కూటమి ప్రభుత్వం అంతా కూడా చాలా అద్భుతంగా ఏర్పాట్లు చేశారు. ఎవరికి ఏ ఏం కావాలన్నా కూడా వాళ్ళు చూసుకుంటున్నారు. అదేవిధంగా ఇక్కడికి మమ్మల్ని ఆహ్వానించిన నగరాధ్యక్షులు సుజయ్ సుజయ్ గారికి సుజిత్ గారికి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే ఏ కోరిక కోరినా సరే జరుగుతుంది అన్న ఒక నమ్మకం ఉంది కాబట్టి ఇంత జనం ఇక్కడికి రావడం జరుగుతుంది. అది మేము కూడా ఈరోజు ఒక కోరిక కోరుకుని మేము ఇక్కడ రొట్టె వదలడం జరిగింది. అది అయిన తర్వాత మాకు అది నెరవేరిన తర్వాత ఇక్కడికి మళ్ళీ ఇదే రోజు మేము మీ ముందుకు వస్తామని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడ రావడం జరిగిందండి.
అందరికీ నమస్కారం. నా పేరు ఆలియా షేక్, నెల్లూరు జిల్లా జనసేన పార్టీ డిస్టిక్ కార్యదర్శి, యాభై మూడు యాభై నాలుగు క్లస్టర్ ఇన్ఛార్జ్. ఈరోజు రొట్టెల పండుగ సందర్భంగా మా నగర అధ్యక్షులు దుగ్గిశెట్టి సుజయబాబు గారి ఆధ్వర్యంలో మేము మా state director civil supplies state director అక్కతో, అదేవిధంగా మా జిల్లా క్యాడరు, అదేవిధంగా రాష్ట్ర క్యాడర్తో మేము ఈరోజు వచ్చి కోరిన కోరికలు తీర్చే ఈ బారాషాహిద్ దర్గాని మా చూసి మేము ఇక్కడ దండం పెట్టుకొని వచ్చి మేము రొట్టెలు వదలడం జరిగింది. వచ్చే ప్రభుత్వం ఇంకా ప్రజలకి ఉపయోగపడే విధంగా ఉండాలని, అదేవిధంగా మా పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి కావాలని చెప్పి మేము ఈరోజు రొట్టి వదలడం జరిగింది. నెక్స్ట్ టైం మా పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి అయితే ఖచ్చితంగా వచ్చి మేము మళ్ళీ రొట్టిని వదలడం జరుగుతుంది. జై హింద్, జై జనసేన.
నెల్లూరు జిల్లాలో ఈ రోజున బారా షాహిద్లో జరిగే రొట్టెల పండుగ సందర్భంగా సుజయ్ బాబు గారి ఆహ్వానం మేరకు, దుగ్గిశెట్టి సుజయ్ బాబు గారి ఆహ్వానం మేరకు ఈ రోజున మా మహిళా విభాగం రాష్ట్ర స్థాయిలో ఉన్న సీనియర్ వీర మహిళా నాయకులందరూ కూడా ఇక్కడ విచ్చేసి కలిసి అందరూ కూడా ఒక పండగ వాతావరణంలో రొట్టెలు పట్టుకొని కోరికలు తీర్చుకునే రీతిలో ఈ రోజున ఇలాంటి కార్యక్రమం సుజయ్ బాబు ఆధ్వర్యంలో జరగడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇదే రోజు మళ్ళీ ఈసారి సంవత్సరం అందరం ఈ కోరికలు తీరిన దాంతో వచ్చి రేపు సంవత్సరం అందరం కూడా మళ్ళీ రొట్టెలు వదులుతామని తెలియజేసుకుంటున్నాం. జై హింద్, జై జనసేన.
నా పేరు విజయలక్ష్మి కోల, జనసేన పార్టీ రీజనల్ కోఆర్డినేటర్ని. ఈరోజు బారాషాహిద్ దర్గాలో రొట్టెల పండుగ సందర్భంగా మేము ఇక్కడికి రావడం జరిగింది. కులాలకు, మతాలకు, ప్రాంతీయాలకు అతీతంగా జరిగే ఏకైక పండుగ మన ఈ రొట్టెల పండుగ. ఎక్కడెక్కడి నుంచో దేశ విదేశాల నుంచి ఈ రొట్టెల పండుగకు వచ్చి అందరూ తమ కోరికలు చెప్పుకొని తీరిన తర్వాత మళ్ళీ రొట్టెలు వదులుతుంటారు. మేము ప్రతి సంవత్సరం మా పార్టీ అధ్యక్షులు, మా పార్టీ నాయకులు, మా పార్టీ వీర మహిళలు అందరం బాగుండాలని వచ్చి రొట్టె పట్టుకొని మళ్ళీ వదులుతుంటాము. ఈరోజు ఈరోజు స్పెషాలిటీ ఏమంటే సుజయ్ గారి ఆహ్వానం మేరకు రాష్ట్ర నాయకులు ఇక్కడికి రావడం జరిగింది. సివిల్ సప్లై డైరెక్టర్లు, రాష్ట్ర సెక్రటరీలు అందరూ కూడా వచ్చారు. ఈ రోజు మాకు ఈ పండుగ స్పెషల్గా అనిపిస్తుంది. ఎందుకంటే ప్రతి సంవత్సరం కంటే ఈ సంవత్సరం మా మా క్యాడర్ అంతా ఇక్కడ ఉంది, మహిళా విభాగం అంతా ఇక్కడే ఉంది. చాలా సంతోషంగా ఉంది. కూటమి ప్రభుత్వం దినదినాభివృద్ధి జరుగుతూ నెక్స్ట్ మంచి రిజల్ట్తో మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో సారీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా మేము ఇక్కడికి వచ్చి మా పవన్ కళ్యాణ్ గారి నుంచి మొక్కుకొని రొట్టె వదలాలని మేమందరం నిర్ణయించుకుంటున్నాము. అందరికీ మంచి జరగాలని అల్లాని ప్రార్థిస్తున్నాము. జై హింద్, జై జనసేన.